మిత్రమా, మన జీవితంలో నిప్పు, అప్పు, పగ వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ మూడు తమంతట తాము తరిగిపోవు, పెరుగుతూనే ఉంటాయి. అందుకే నిప్పును మొదట్లోనే ఆర్పివేయాలి.
పో.
అప్పును కొద్దిగా ఉన్నప్పుడే తీర్చివేయాలి. పగను సమూలంగా తుంచివేయాలి. వీటిని ఏమాత్రం మిగిల్చినా అవి పెరుగుతూనే ఉంటాయి. అలాగే తెలివిపరులతోనూ, మూర్ఖులతోనూ, మిత్రులతోనూ, మన యజమానితోనూ, మనకు ప్రియమైన వారితోనూ, మన కారు నడిపే డ్రైవర్తోనూ, మన ఇంటి కాపలా వాడితోనూ, వంటవాడితో, ముఖ్యంగా మీ తమ్ముడితో ఎప్పుడూ స్నేహంగా మెలగాలి. వాళ్ళతో ఎప్పుడూ గొడవలకు దిగకూడదు. వాళ్ళతో కానీ శత్రుత్వం పెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడైనా ఎటు నుంచైనా నీకు హాని చేస్తారు. ఒక్కొక్క సమయంలో వాళ్ళ నీ ప్రాణాలను తీయడానికి కూడా వెనుకాడరు. ఎప్పుడూ కూడా నీ శత్రువు చిన్నవాడు అని తక్కువ అంచనా వేయకూడదు. ఎవరి వెనుక ఎంత బలం ఉందో ఎవరికి తెలుసు? రావణుడు అంతటి వాడే హనుమంతుడిని తక్కువ అంచనా వేసి చివరికి తన ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు.
కాబట్టి పైన చెప్పిన వాళ్ళతో కాస్త జాగ్రత్త.